ఈ సమయంలో మనం ఎంత ఐక్యంగా ఉంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి లక్షెట్పేట కానీ, హాజీపూర్ కానీ, ములకల కానీ, వేంపల్లి కానీ, ఇటు శ్రీరాంపూర్, సిసి, jaipur, భీమారం, chennur మండలాలు కానీ, ఇటు madamarri, బెల్లంపల్లి, రామకృష్ణలో కానీ మన యొక్క బాడీలు ఎన్నుకోవాలి. బాడీలు ఎన్నుకున్న అనంతరం జిల్లా బాడీగా మనం ఇక్కడ వేయాలి. ఇక్కడ నుంచి మన యొక్క సంఘాన్ని విస్తృతపరచడానికి ఇది ఒక మూలం బీజం వేసినాం. ఇక్కడ ఆ బీజం కొంత కొంత అభివృద్ధి చెందుకుంటూ మన ఉన్నటువంటి mancherial జిల్లా అంతా విస్తరించి ఉన్నాం. దానిని ఇప్పుడు సమీకరించి ఇన్ని రోజులు ఆదిలాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఉన్నాం. కానీ ఇప్పుడు మన mancherial జిల్లా ఆధ్వర్యంలో జిల్లా కమిటీని వేసుకోవాల్సినటువంటి అవసరం మనపై ఉంది. మన గురుతర బాధ్యత ఉంది. వాళ్ళను ఇక్కడికి రప్పించి లేకపోతే వాళ్ళ దగ్గరికి మనం పోయా ఏదో ఒక సమయం చూసుకొని జిల్లా బాడీ జనవరి కల్లా కంప్లీట్ చేసుకోకపోతే అన్ని జిల్లాల కంటే మనం వెనుకబడిపోయినటువంటి ఉంటాం. ఆల్రెడీ ఇప్పటికే తెలంగాణలో ముప్పై రెండు జిల్లాలలో జిల్లా కమిటీలు వేయాల వేయాలనేటువంటి రాష్ట్ర బాడీ పిలుపును కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఇప్పుడు మనం